Hi, welcome to my channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మన సబ్స్క్రైబర్స్కి ఎంతో ఇష్టమైన వెంకటేశ్వర స్వామి విగ్రహాలు డిఫరెంట్ కలర్స్లో మార్కెట్లో అయితే వచ్చాయండి. మన తిరుపతి సాయి పూజ సామాగ్రి వాళ్ళు తెప్పించారు. నిత్యము మా ఇంట్లో పూజ చేసుకునే వెంకటేశ్వర స్వామి విగ్రహం గురించి చాలామంది అడిగారు. రీసెంట్గా ఒక వీడియోలో కూడా షేర్ చేసుకున్నాను. సేమ్ అలాంటి మెటీరియల్తోనే తయారు చేసిన విగ్రహాలు ఇప్పుడు డిఫరెంట్ కలర్స్లో అయితే స్టాక్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే సాయి పూజ సామాగ్రి వాళ్ళ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒక్కసారి చూడండి. అసలు డిఫరెంట్ కలర్స్లో ఒక్కొక్క విగ్రహము ఎంత కలగా ఉందో. నేనైతే షాప్కి వెళ్ళి వీడియో తీయలేదండి, నాకు షాప్ వాళ్ళు ఈ వీడియో క్లిప్పింగ్స్ని షేర్ చేశారు. నేను ఈసారి షాప్కి వెళ్ళినప్పుడు క్లియర్గా మీ అందరితో షేర్ చేసుకుంటాను. మరి శనివారం ఇంట్లో నిత్య దీపారాధన పూజ ఏ విధంగా చేసుకున్నాను, ప్రతిరోజు రాత్రిపూట కిచెన్ని నేను ఎలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటానో చూద్దాము. మ్యాక్సిమం నైట్ టైం పడుకునే ముందు కిచెన్ కౌంటర్ టాప్ ఆ ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. దీనివల్ల నెక్స్ట్ డే మార్నింగ్ కిచెన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు చాలా ప్లెజెంట్గా పాజిటివ్గా అనిపిస్తుంది. సో మ్యాక్సిమం నైట్ టైం ఇలా క్లీన్ చేసుకుని కప్ సాంబ్రాణి లేదంటే ధూప్ స్టిక్ ఇలా వెలిగించుకుంటాను. దీనివల్ల చాలా వరకు నెగిటివ్ ఎనర్జీ కంట్రోల్ అవుతుంది అని అంటారు. ఏదైనా మనము నమ్మే దాన్ని బట్టి ఉంటుంది కదా. ఇలా రాత్రిపూట చక్కగా అన్నీ కూడా ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటాను. ఈరోజు శనివారం స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపారాధనతో పూజ చాలా సింపుల్గా తృప్తిగా చేసుకున్నాను. అది కూడా ఇప్పుడు చూద్దాము. పూజకి అలంకరణ కోసము కావాల్సిన విడిపూలు, పూలమాల అన్నీ ఈ విధంగా ఒక బాస్కెట్లో పెట్టుకున్నాను. పిండి దీపారాధన కోసము ముందుగానే బియ్యపిండిని ఇలా సలిమిడిలాగా చేసుకుని ఎన్ని కావాలి అంటే ఎన్ని దీపాలని వెలిగించుకోవాలి అనుకున్నానో సరిపడా పిండిని ఇలా కలిపి పెట్టుకున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ నేను పోస్ట్ చేశాను. పిండి ప్రమిదలు ఎలా తయారు చేసుకోవాలి ఎవరైనా చూడాలి అనుకుంటే ఒకసారి ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి.
వీలైతే ఆ వీడియో లింక్స్ని కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇలా చక్కగా శనివారం స్వామివారికి అటు ఇటు ఇలా పిండి ప్రమిదలు, దీపారాధన కోసము నువ్వుల నూనె, ఒత్తులు అన్నీ సిద్ధం చేసుకున్నాను. స్వామివారికి అటు ఇటు శంకుచక్రాలని ఇలా పెట్టుకుని ముత్యాలతో ఇలా అలంకరించుకున్నాను. ఒక్కొక్కసారి మన మనసుకి ఈరోజు ఈ విధంగా స్వామివారి దగ్గర అలంకరణ చేసుకోవాలి, లేకపోతే ఇలా అలంకరించుకోవాలి అని మనకి ఎలా అనిపిస్తుందో ఆ విధంగా మనము పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. ఇలాగే చెయ్యాలి, ఇలా చెయ్యకూడదు అని అయితే నేను చెప్పనండి. ఏదైనా ఫైనల్గా పూజ చేసుకున్న తర్వాత మనకి ఒక సాటిస్ఫాక్షన్, ముఖ్యంగా తృప్తిగా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా చేసుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్ అని నేను ఎక్కువగా నమ్ముతూ ఉంటాను. దీపారాధనకి అన్నీ సిద్ధం చేసుకుని ఏకవత్తితో ముందుగా నిత్య దీపారాధన అంటే కామాక్షి దీపము, అటు ఇటు దీపాలని వెలిగించుకుని ఆ తర్వాత పిండి ప్రమిదలని ఇలా వెలిగించుకున్నాను. ప్రతి శనివారము ఇన్ని ప్రమిదలు వెలిగించాలా అని మీకు డౌట్ రావచ్చండి. అలా ఏమీ లేదు. మీరు ఎన్ని అని అనుకుంటే అన్ని చక్కగా వెలిగించుకోవచ్చు. ఒకటి పెట్టుకోవచ్చు. ఒక ప్రమిద పెట్టుకున్నప్పుడు ఏడు లేదంటే తొమ్మిది వత్తులు కలిపి ఏకవత్తిగా చేసి దీపారాధన చేసుకుంటే ఇంకా మంచిది. రెండు ప్రమిదలు పెట్టుకోవచ్చు. ఒక్కొక్కసారి పిండి మనము కలుపుకునేటప్పుడు ఎక్కువ పడిపోతుంది. కలిపిన తర్వాత దాన్ని మనము ఎలాగైనా కూడా పడేయలేము, దేనికో దానికి ఉపయోగించాలి. అలాంటప్పుడు ఎన్ని ప్రమిదలు వస్తే అన్ని ప్రమిదలు చేశామనుకోండి, చక్కగా దీపాలు అలా వెలుగుతూ ఉంటాయి. నేను జస్ట్ ప్రాక్టికల్గా చెప్తున్నానండి. నేను ఈరోజు రెండు ప్రమిదలు పెట్టాలి అనుకున్నాను, కానీ పిండి కలిపేసరికి కొద్దిగా ఎక్కువ అయ్యింది. ఎన్ని వస్తే అన్ని ప్రమిదలు చేద్దాము అని ఫైనల్గా ఈ విధంగా చేసుకున్నాను. అలాగే ఆ తల్లికి పసుపు కుంకాలని అటు ఇటు కూడా ఈ విధంగా సమర్పించుకున్నాను. దీపం ధూపం అన్నీ కూడా స్వామి అమ్మవార్లకి చూపించుకుని దీపాన్ని రెండు చేతులతో నమస్కారం చేసుకుని మనసులో ఉన్న సంకల్పము కోరిక అన్నీ చెప్పుకుని చక్కగా పూలతో సింపుల్గా అలంకరణ మొదలుపెట్టాను. మనము ఏ పని చెయ్యాలన్నా ముందుగా వినాయక స్వామితో పూజ అనేది ప్రారంభిస్తాము. ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని ప్రతి పనిలో ఆయన బ్లెస్సింగ్స్, ఆయన సపోర్ట్ ఉండాలి అని మనం అందరము కూడా కోరుకుంటాము. వినాయక స్వామికి నమస్కారం చేసుకుని విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని మనసులో చెప్పుకుని వెంకటేశ్వర స్వామి వారికి శనివారం ఈ విధంగా పూలతో అలంకరణ చేసుకున్నాను. అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి ఇలా గులాబీ పూలతో అలంకరించుకుని దీపాల దగ్గర కూడా చక్కగా ఈ విధంగా అలంకరించుకున్నాను. పూజ అనేది ఇలా చెయ్యకూడదు అని అయితే ఎవ్వరూ అనరండి. ఏదైనా మన దగ్గర ఉన్న వస్తువులతో, మన ఇంట్లో ఉన్న వాటిలతో తృప్తిగా చేసుకున్నామా లేదా. ఈరోజైతే చాలా సింపుల్గా తృప్తిగా చేసుకున్నాను అని అనిపించింది. అదే మీ అందరితో కూడా ఈ విధంగా షేర్ చేసుకుంటున్నాను. స్వామివారి దగ్గర పెట్టిన ముత్యాలు కూడా నేను తిరుపతి సాయి పూజ సామాగ్రి వాళ్ళ దగ్గరే తీసుకున్నానండి. అవి కేవలము పూజ కోసమే ఉపయోగిస్తారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఈ ముత్యాలు. మాలలాగా కూడా మనము చెయ్యలేము. ఈ ముత్యాలతో అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. గుడికి ఏదైనా ఇవ్వాలి అనుకుంటే చక్కగా గుడికి కూడా సమర్పించుకోవచ్చు. ఈ శనివారం ఇలా సింపుల్గా పిండి దీపారాధనతో స్వామివారికి పూజ అయితే చేసుకున్నాను. అలాగే తిరుపతి సాయి పూజ సామాగ్రి వాళ్ళు డిఫరెంట్ కలర్స్లో తెప్పించిన వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కూడా షేర్ చేసుకున్నాను. మీకు ఏ కలర్ నచ్చిందో కామెంట్ ద్వారా షేర్ చేయండి. ఈరోజు నా పూజా విధానం మీకు నచ్చితే ఒక లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు. స్వామి బ్లెస్సింగ్స్తో అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, జాగ్రత్తగా ఉండాలి అని కోరుకుంటున్నాను. క్లైమేట్ చాలా చేంజ్ అయింది. చాలా చోట్ల క్లైమేట్ చాలా చలిగా ఉంటుంది. మరి ఇంకా సమ్మర్ ఎలా ఉంటుందో ఊహించలేము. ప్రజెంట్ ఉన్న క్లైమేట్ కండిషన్కి అందరూ కూడా ఎక్కువగా హాట్ వాటర్ తాగటము, గార్గిలింగ్ చేయటము, మనకి తెలిసిన టిప్స్ని ఫాలో అవుతూ మన హెల్త్ని జాగ్రత్తగా కేర్ అయితే తీసుకోవాలి అని కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో అయితే ఇలా ఎండ్ చేస్తూ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. Thank you.